జై భారత్ అయోధ్యరాజు తోటి భారతీయులందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, మిత్రులారా, ఈ మధ్యకాలంలో మనం చూసినట్లయితే కాంగ్రెస్ పార్టీ ఇండి ఇండి కూటమి యొక్క నాయకులు, ఇండి కూటమి యొక్క నాయకుడు అయినటువంటి రాజు రాహుల్ గాంధీ వీళ్ళు చేసినటువంటి అల్లర్లు చూస్తూ ఉంటే చాలా చిరాగ్గా ఉంటుంది దేశంలోని. ఈనాడు ఉగ్రవాదులతోటి తీవ్రవాదులతోటి సంబంధాలు పెట్టుకుని వీళ్ళు వీళ్ళు అనేక రకాలైనటువంటి దేశాల్లో దేశంలో అల్లర్లు సృష్టించాలనేటువంటి ఒక ఆలోచనతోటి వీళ్ళు చేసేటువంటి ప్రయత్నాలన్నీ కూడా విఫలమవుతూ ఉన్నాయి. అయితే ఇక్కడ వాస్తవంగా ఆలోచించవలసింది ఏంటంటే, మనం కాంగ్రెస్ పార్టీ రక్షణ మన దేశంలో రక్షణ వ్యవస్థని ఏ రకమైనటువంటి బలోపేతం చేసింది, ఎందుకు ఏ రకంగా వాళ్ళని మన యొక్క సైనికుల్ని ఎలాంటి భరోసా కల్పించింది అనేది ఒకసారి పరిశీలించినట్లయితే, మొట్టమొదట మొట్టమొదట నెహ్రూ కాలంలో జరిగినటువంటి సంఘటన ఏంటంటే, మన దేశం పైన పాకిస్తాన్ స్వతంత్రం వచ్చినటువంటి వెంటనే మన మీద దాడి చేయటం జరిగింది. ఆ దాడిలో మన ఆక్రమిత కాశ్మీర్ ఏదైతే ఉన్నదో ఆ భూభాగాన్ని వాళ్ళు ఆక్రమించుకున్నారు. దానికి మన సైన్యం తిప్పికొట్టడం కూడా జరిగింది. తవరుకుంటా వాళ్ళని రాహోర్ లాహోర్ వరకు మన సైన్యం ఆ రోజుని తిప్పికొట్టడం జరిగింది, తిప్పు తవిరి కొట్టడం జరిగింది. అక్కడి నుంచి నెహ్రూ గారు ఈ వెనక్కి వచ్చేయమని చెప్పి మన సైన్యాన్ని పిలుపునివ్వటం జరిగింది. ఆ రకంగా కాశ్మీర్ ఏదైతే ఉన్నదో ఆక్రమిత ఆజాద్ కాశ్మీర్ ఆక్రమిత కాశ్మీర్ అనేటువంటి భూప ప్రాంతాన్ని ఆక్రమించినటువంటి ఏదైతే ఉందో ఆ ప్రాంతాన్ని వాళ్ళకి విడిచిపెట్టి వెనక్కు వెనక్కి వచ్చేయండి మీరని చెప్పేసి ఆనాడు నెహ్రూ గారు. ఆ రకంగానే దాన్ని తీసుకెళ్ళి మళ్ళా దాన్ని మనం స్వాధీనం చేసుకోకపోగా పట్టుకెళ్ళి ఐక్యరాజ్య సమితికి అప్పచెప్పాడు ఆయన. అసలు సమస్య లేనటువంటి సమస్యను సృష్టించి ఆ సమస్యకి పరిష్కారం చేయమని చెప్పేసి ఐక్యరాజ్య సమితి ముందు పెట్టడం అనేది జరిగింది. అది ఈవేళకి కూడా దరిద్రం అలాగే పట్టుకుని ఏడిపిస్తుంది మనం. అంతే కాబట్టి ఎవరైతే ఈ కాంగ్రెస్ వాళ్ళు చేసినటువంటి మాదర్చోదు పనులు ఏంటనేది, ఆ రోజున చైనా వాడు పంతొమ్మిది వందల అరవై రెండులో మన మీద దాడి చేశాడు, టిబెట్ని ఆక్రమించుకున్నాడు, భూభాగాన్ని చాలా వరకు ఆక్రమించుకోవటం జరిగింది. ఆక్రమించుకున్నప్పుడు ఆ రోజున విరోచితంగా పోరాడినప్పుడు పోరాడినటువంటి మన సైన్యానికి తగు తుపాకులు లేవు, తగిన ఆయుధాలు లేవు, తగిన బట్టలు లేవు, తగిన తిండి లేదు. వాళ్ళు వాళ్ళ మానాన్న వాళ్ళ పోరాడి ఈ దేశం కోసం పోరాడి అనేకమైనటువంటి ఇబ్బందులకు గురైనప్పటికీ వాళ్ళు జై హింద్ జై భారత్ మాత అంటూ వాళ్ళు ఎక్కడా కూడా ఈ మనో మనోస్థైర్యాన్ని కోల్పోకుండా యుద్ధం చేయడం జరిగింది. అయినప్పటికీ మనం ఓడిపోయాం ఆ రోజుని, అది ఆక్రమించుకోవటం జరిగింది. దానికి సంబంధించి కూడా ఎలాంటి చీకు చింత లేనటువంటి ప్రధానమంత్రి మన ప్రధానమంత్రి. ఏ రకమైనటువంటి బాధ లేకుండా పార్లమెంట్లో దాని గురించి రచ్చ జరిగితే రచ్చ జరిగి ఈ భూభాగాన్ని ఆక్రమించుకున్నారంటే ఆ భూభాగం గురించి ఎందుకు మీరు అంతగా బాధపడుతున్నారో, అక్కడ గడ్డి మొక్క కూడా మొలవదని సమాధానం ఇచ్చినటువంటి వాడు ఆనాటి ఈ ప్రధానమంత్రి. ఇకపోతే మిత్రులారా, ఒకసారి ఆలోచించినట్లయితే మనం తర్వాత మన సైన్యానికి జీపులు కావాల్సి జీపులు కొనుగోలు చేయడం జరిగింది. ఈ డి ఈ జీపుల యొక్క కొనుగోలు ఏంటంటే బ్రిటన్లో ఉన్నటువంటి రాయబారి, మన భారతదేశ రాయబారి ఎవరైతే ఉన్నారో కృష్ణమేనన్, ఆయన బ్రోకర్గా వ్యవహరించి అక్కడ జీపులు కొనటం జరిగింది. జీపులు ఒక కంపెనీతో ఒప్పందం చేసుకుంటం జరిగింది. ఆ ఒప్పందం చేసుకున్నటువంటి కంపెనీ మనకి మామూలు నాసిరకమైనటువంటి జీపులు ఇవ్వటం జరిగింది. కొన్ని కొన్ని జీపులు ఇవ్వటం జరిగింది. ఆ కొన్ని జీపులు పట్టుకొచ్చి ఇక్కడ మామూలుగా మీకు సైన్యానికి ఈ జీపులు మేము వాడలేము, ఈ మాకు పనిచేయమని చెప్పేసి అంటే, అయినప్పటికైనా సరే ఈ జీపులు నాణ్యమైన జీపులు కొనకుండా ఏ జీపులు వాడండి అని ముఖాన్ని పడేయటం జరిగింది. దాంట్లో తొమ్మిది వందల కోట్ల రూపాయలు ఆ రోజున కుంభకోణం జరిగింది. ఆ కుంభకోణానికి కారకుడు ఆనాడు మధ్యలో ఉన్న బ్రోకరు ఈ కృష్ణమేనన్ అనేటువంటి వాడు. ఆయన తీసుకొచ్చి మామూలుగా ఈ యొక్క నెహ్రూ గారు ఆ రోజున దాన్ని పెద్ద అల్లరైతే అల్లరైనప్పుడు తన మీద చర్య తీసుకోవటం అనేసి తీసుకొచ్చి రక్షణ మంత్రి బాధ్యతలు అప్పచెప్పాడు ఆయన. అంటే నెహ్రూ ఇక్కడ ఇక్కడ నెహ్రూ గారే దీన్ని కుంభకోణం చేశాడు అనేది ఇక్కడ స్పష్టంగా తెలుస్తుంది. ఆయనే దొంగ అయితే ఈయన చర్య తీసుకునేవాడు, ఆయన కాదు దొంగ ఈడే నెహ్రూవే. అంతే కాబట్టి ఈ రకంగా అప్పుడు చేసినటువంటిది ఒకటి కాదు, టెలికాము కుంభకోణాలు జరిగినాయి, మెడికల్ కుంభకోణం జరిగింది, అనేక రకాల కుంభకోణాలు నెహ్రూ గారి యొక్క కాలంలో జరగటం కూడా జరిగింది. అంతేకాదు దేశానికి ఉపయోగపడేటువంటి ఏ చర్యలు కూడా నెహ్రూ గారు తీసుకోలేదు. దేశాన్ని అస్థిరపరచడానికే చూశాడు నెహ్రూ. గాంధీ రకమైన దేశాన్ని ముక్కలు చేశారు. అదే కాకుండా ఇక్కడ భూభాగాల్ని ఈ చైనా పాకిస్తాన్కి దారాదత్తం చేశారు. ఏ రకంగా చేసినప్పటికైనా సరే మనకు సరైనటువంటి మన దేశాన్ని మనకి పటిష్టపరిచేటువంటి ఆలోచనలు చేయలేదు, ఏమి చేయలేదు. అంతే కాబట్టి ఈ యొక్క రాహుల్ గాంధీ ముత్తాత అయినటువంటి నెహ్రూ చేసినటువంటి దుర్మార్గాలు ఒకసారి ఈ యొక్క రాహుల్ గాంధీ తెలుసుకోవాలి. ఇకపోతే రెండవ వారు ఇందిరాగాంధీ ఈ దేశానికి ప్రధానమంత్రి అయినప్పుడు నెహ్రూ గారు పోయి ఆయన నెహ్రూ గారు చచ్చిపోయినప్పుడు ఈవిడ ప్రధానమంత్రి అయింది. ఈవిడ ప్రధాన లాల్ బహదూర్ శాస్త్రి గారు ప్రధానమంత్రి అయ్యారు. పంతొమ్మిది వందల అరవై ఆరులో మళ్ళా మీకు యుద్ధం జరిగింది. ఆ యుద్ధానికి మనం తగిన బుద్ధి చెప్పడం జరిగింది. పాకిస్తాన్కి చైనాకి కూడా మనం బుద్ధి చెప్పాం. చెప్పినప్పుడు ఆయన ఆయన్ని ఈ యొక్క అంతర్జాతీయ మామూలుగా ఆయన ఒప్పందాలు చేసుకోవాలని చెప్పేసి రష్యా పిలవటం, తాబెట్టు అనే రాష్ట్రంలో ఆయన అక్కడ చర్చలు జరిపి అక్కడ ఆయన్ని అనుమానాస్పద ఆయన్ని చంపేయటం జరిగింది. దాన్ని కనీసం ఇందిరాగాంధీ ఇక్కడి నుంచి చేయించింది అనేది అందరికీ తెలిసిన, అందరూ చెప్పుకున్నటువంటిది. ఆయన్ని చంపేసి ఆయన్ని మామూలుగా లేకుండా చేసేసి ఈవిడ కుర్చీలోకి ఎక్కడానికి ఈవిడ చేసిన ప్రయత్నం అది. ఆ రకంగా గొప్ప నేత అయినటువంటి గొప్ప నిజాయితీపరుడైన లాల్ బహదూర్ శాస్త్రి గారిని చంపించినటువంటి చరిత్ర కలిగింది నెహ్రూ ఇందిరాగాంధీ. ఆ రకంగా చేసిన తర్వాత ఇందిరాగాంధీ అధికారంలోకి వచ్చిన తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో మళ్ళా బంగ్లాదేశ్ పాకిస్తాను, తూర్పు పాకిస్తాన్ పశ్చిమ పాకిస్తాన్, తూర్పు పాకిస్తాన్ విడిపోవాలని ఒక యుద్ధం వాళ్ళు వాళ్ళ మధ్యలో ఘర్షణ వాతావరణం ఏర్పడితే ఆ రోజున తూర్పు పాకిస్తాన్కి సంబంధించి మనం బంగ్లాదేశ్కి విడిపోవటానికి మనం సహకరించడం జరిగింది. ఆ రోజున మన ప్రధానమంత్రి సహకరించడం జరిగింది. సహకరించిన తర్వాత మనం బంగ్లాదేశ్ విడిపోవటానికి మనం సహకరించాం, విడిపోయింది, విజయం సాధించారు. కానీ తొంభై వేల మంది ఆ రోజున ఎవరైతే మామూలు పాకిస్తాన్ సైనికులు ఉన్నారో మనకు పట్టుబడ్డారు. పట్టుబడినప్పుడు మనం వాళ్ళతోటి ఒక చర్చలు జరుపుకుని ఏదైతే ఆక్రమిత కాశ్మీర్ ఉందో దాన్ని మనం స్వాధీనం చేసుకునేలాగా చేయవలసినటువంటిది పోయి ఈ తొంభై వేల మంది సైనికుల్ని ఎలాంటి ఒప్పందాలు లేకుండా ఈ సైన్యాన్ని విడిచిపెట్టడం అనేది జరిగింది. పోతే మన సైన్యం ఒక మూడు వందల మంది అంతమంది పట్టుబడ్డారు, వాళ్ళని తిరిగి తీసుకురాలేదు, అక్కడే మగ్గిపోయి అక్కడే వాళ్ళు చచ్చిపోవడం కూడా జరిగింది. ఇది ఆనాడు ఇందిరాగాంధీ చేసినటువంటి ఘనకార్యం. అందుకని ఇలాగ ఇందిరాగాంధీ టైంలో అనేక రకాలైన దుర్మార్గాలు ఆవిడ చేసుకుంటూ వచ్చింది. బిద్ర పంజాబ్లో బిద్రన్వాలాన్ని పెంచి పోషించింది, ఎలాగే తమిళనాడులో ఎల్టీటీని పెంచి పోషించింది. ఇలా రకరకాల రౌడీల్ని గూండాల్ని ఆవిడ పెంచి పోషించి మళ్ళా వాటికే ఆవిడ బలైపోయింది అనే సంగతే వీళ్ళు ఇప్పటికీ కూడా గుర్తించుకోవట్లేదు. ఇకపోతే ఆ రకంగానే మన దేశ ప్రధానమంత్రిని హత్య చేయటం అంటే చిన్న విషయం కాదు, అది దేశానికి అప్రతిష్ట పాలు కదా. అలాగే రాజీవ్ గాంధీని కూడా హత్య చేశారంటే అప్రతిష్ట పాలే కదా. ఏదైతే ఇందిరాగాంధీ పెంచి పోషించిందో వాళ్ళే నాశనం చేశారు వాళ్ళని. అది పోతే ఇక రెండోది ఏంటంటే ఇది రాజీవ్ గాంధీ అధికారంలోకి రావటం. రాజీవ్ గాంధీ అధి అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ అయితే మామూలుగా మనకి సైన్యానికి కావాల్సినటువంటి తుపాకులు అవి కొనాలి, ఆ తుపాకులకు సంబంధించి వయావో కత్రోచి అనేటువంటి బ్రిటన్కి చెందినటువంటి వాడు సోనియా గాంధీకి బాగా కావలసిన వ్యక్తి, సన్నిహితుడు. ఆ సన్నిహితుడిని తీసుకొచ్చి సోనియా గాంధీ రాజీవ్ గాంధీకి అప్పచెప్పి ఈ యొక్క తుపాకుల యొక్క కొనుగోలుకి సంబంధించి బ్రోకర్గా వాడిని పెట్టుకుని వ్యాపారం చేయడం జరిగింది, బ్రోకర్గా చేయటం జరిగింది. ఆ బ్రోకర్గా చేస్తే ఆ రోజు తుపాకులు లేవు, ఈ దేశం డబ్బు తరలి వెళ్ళిపోయింది, అక్కడ పెద్ద కుంభకోణం జరిగింది. ఈ విషయాన్ని బయటికి రావటంతో అందరూ అల్లరి జరగటంతో ఆ యొక్క కత్రోచి ఎవడైతే ఉన్నాడో వాడిని ఈ దేశాన్ని నుంచి బయటకు పంపేయటం జరిగింది. ఇది రాజీవ్ గాంధీ గారి టైంలో రక్షణకి రక్షణ వ్యవస్థకి చేసినటువంటి ఉపకారము. ఇది వీళ్ళు చేసింది. అందుకంటే ఇవన్నీ రాహుల్ గాంధీ తెలుసుకోవాలి. అది కాబట్టి ఏదైతే అందుకనే దానివల్ల రాజీవ్ గాంధీ యొక్క పరువు మంట కలిసిపోయి నెక్స్ట్ ఓడిపోవటం జరిగింది. ఇది అనేక రకాల ఇబ్బందులతో అనేక రకాలుగా ఈ దేశాన్ని భ్రష్టు పట్టిన దానికే చేసినటువంటి పనులన్నీ కాంగ్రెస్ పార్టీ చేసింది. ఇకపోతే రెండు వేల తొంభై పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది తర్వాత తొంభై తొమ్మిదికి ముందర ఎవడు విపి సింగ్ విపి సింగ్ పాలన కానివ్వండి, తర్వాత ఏమో గుజ్రాల్ పాలన కానివ్వండి, చంద్రశేఖర్ పాలన కానివ్వండి, వీళ్ళందరి పరిపాలన ఈ దేశాన్ని బస్టు పట్టించారు. వీళ్ళందరూ బస్టు పట్టించి మొత్తం ఈ దేశాన్ని తాకట్టు పెట్టేసి, బంగారం కూడా తాకట్టు పెట్టేసి, నానా ఇది చేసి ఆర్థికంగా దేశాన్ని ఊబిలోకి తొక్కేసుకుని వాళ్ళు పోయారు. పోయిన తర్వాత చేసినటువంటి ఘనకార్యం ఏంటంటే వీళ్ళందరికీ కాంగ్రెస్ సపోర్ట్ ఇచ్చి ఆ ప్రభుత్వాలు నడిపించింది. ఇకపోతే పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో చూసుకున్నట్లయితే భారతదేశానికి ఒక తొంభై ఎనిమిదిలో అధికారంలోకి వచ్చి రెండు వేల నాలుగు వరకు కూడా అధికారాన్ని రెండు వేల నాలుగు అంటే ఆరు సంవత్సరాలు పరిపాలించారు ఎవరు? అటల్ బిహారీ వాజ్పేయి గారు. మరి పరిపాలించినప్పుడు ఈ దేశాన్ని ఒక గొప్ప శక్తిగా తీర్చిదిద్దినటువంటి వ్యక్తి వాజ్పేయిజీ. రో అనేక రకాల అభివృద్ధులు, రోడ్లు కానివ్వండి, అనేక రకాలైనటువంటి విద్యా వ్యవస్థ కానివ్వండి, ఆరోగ్య వ్యవస్థ కానివ్వండి, ఒకటి కాదు మొత్తం అన్ని ఆయన చేసుకెళ్ళి మనం చదవలేం. కానీ రక్షణ వ్యవస్థలో అయితే మనం చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి రక్షణ వ్యవస్థలో ప్రపంచ దేశాలు ఈయన అనుపరీక్షలు చేస్తే ప్రపంచ దేశాలు మన మీద ఆంక్షలు పెట్టినప్పుడు మీకు చేతనైంది చేసుకోండి, మాకు చేతనైంది మేము చేసుకుంటాం, నా దేశంపై మీరు ఆంక్షలు పెడితే నేనేమి మీకు జడిసిపోవాల్సిన అవసరం లేదు, మీ అవసరాలు నాకు లేదు, భారతదేశంపైన మీరు ఆధారపడి ఉండవలసిన అవసరం ఉంటుంది అని చెప్పి గట్టిగా నొక్కి చెప్పి ఆయన ఏమాత్రం కూడా తొనకుండా వ్యవహరించినటువంటి వ్యక్తి అటల్ బిహారీ వాజ్పేయి గారు. ఆ రకంగా ఆరు సంవత్సరాల్లో ఒక అభివృద్ధిలోని రక్షణ వ్యవస్థని పటిష్టం చేసి ఈ దేశానికి గొప్ప శక్తిగా తీర్చిదిద్దినటువంటి వాడు ఆ రోజున అటల్ బిహారీ వాజ్పేయిజీ. ఆ తర్వాత రెండు వేల రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు చేసినటువంటి మన్మోహన్ సింగ్ గారిని బొమ్మలా కూర్చోబెట్టి సోనియా గాంధీ పరిపాలించింది. ఎన్ని రకరకాల కుంభకోణాలు చేసిందో మనకు తెలుసు. బొగ్గు కుంభకోణం, తుక్కు కుంభకోణం, టెలికాం కుంభకోణం, ఇక ఒకటి కాదు రెండు కాదు అన్ని కుంభకోణాలే. సమస్త కుంభకోణ కుంభకోణాలు చేసి ఈ దేశాన్ని బస్టు పట్టించి ఆర్థికంగా ఆర్థికంగా ఈ దేశాన్ని నాశనం చేసి అనేక రకాలుగా ఈ దేశాన్ని అవహేళన చేసి ఈ దేశ గౌరవం లేకుండా చేసినటువంటి వ్యక్తి ఈ సోనియా గాంధీ. ఈ సోనియా గాంధీ అనేటువంటి వ్యక్తి నీకు సంబంధం ఏంటి ఇక్కడ అసలు? ఈ రకంగా నువ్వు నాశనం చేసావు. నాశనం చేసిన తర్వాత రెండు వేల పద్నాలుగు ఒక వీర శివాజీ వలె విజృంభించి ఈ దేశంలో మామూలుగా ఒక ప్రయాణం సాగించి కాంగ్రెస్ ముక్తి భారత్ అని చెప్పేసి ఒక నినాదంతో ముందుకు వచ్చినటువంటి ఒక అపర సానిక్యుడు, రాజనీతిజ్ఞుడు, గొప్ప శక్తివంతుడు అయినటువంటి నరేంద్ర మోదీ గారు అధికారంలోకి రావటం జరిగింది. అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి ఇవాళ పదకొండు సంవత్సరాలు ఈ రోజున అనేక రకాల విషయాల్లో ఈ రోజున రక్షణ వ్యవస్థ చూసినట్లయితే ఆ మామూలుగా ప్రపంచ దేశాన్ని జడిపించేటువంటి స్థితికి మనం ఎదిగిపోయాం. దేశం అభివృద్ధిలో ఎదిగిపోయాం. ఈ రోజుని రక్షణ వ్యవస్థ మనం చూసినట్లయితే పృథ్వీ కానివ్వండి, ఆకాశ్ కానివ్వండి, విక్రాంత్ కానివ్వండి, బ్రహ్మోస్ కానివ్వండి, సైన్యానికి అలాగే సముద్ర నౌకలు కానివ్వండి, సైన్యానికి కావలసినటువంటి అనేక రకాల బుల్లెట్ ప్రూఫ్ జాకెట్లు కానివ్వండి, అన్ని రకాలు కానీ వాళ్ళకి తిండి విషయంలో కానివ్వండి, అనేక రకాలుగా సైన్యానికి భరోసా కల్పించి ఈ రోజున మంచి పటిష్టమైనటువంటి రక్షణ వ్యవస్థను ఏర్పాటు చేసినటువంటి వ్యక్తి మన యొక్క నరేంద్ర మోదీ గారు. ఈ రోజున ప్రపంచ దేశాలు, ఈ రోజున పాకిస్తాన్ వాడు పిచ్చి చేష్టలు చేస్తే కొట్టి అవతల పడేసాం, చైనా వాడు పిచ్చి చేష్టలు చేస్తే కొట్టి అవతల పడేసాం. ఈ రోజున విజయాలతోటి విజయాలు మనం ముందుకెళ్తున్నాం. ఎందుచేత ఆనాడు జరగలేదు, ఈనాడు ఎందుకు జరుగుతుంది? ఈ రోజున ఆర్థికంగా నాలుగో స్థానంలోకి తీసుకొచ్చారు. ఈ రోజున ప్రపంచంలోనే నెంబర్ వన్ లీడర్గా ఎదిగిపోయినటువంటి నరేంద్ర మోదీ గారు. ఎన్నో దేశాలు ఇక్కడ రాహుల్ గాంధీ గారితోటి ఇక్కడ ఉన్నటువంటి అనేక పార్టీలు, ఇక్కడ ఉన్నటువంటి కొన్ని మీడియాలు, అనేక వాటితోటి ఈ డీప్ స్టేట్ అనేటువంటి సంస్థ ఏదైతే ఉందో అది వీళ్ళతోటి వాళ్ళకి నిధులు సహకరించి వాళ్ళ చేత ఈ దేశంలో ఒక విధ్వంసం సృష్టించాలని పదకొండు సంవత్సరాలుగా చేసిన ప్రయత్నాలన్నీ విఫలమైనవి. అంతే కాబట్టి అమెరికా వాడు మన మీద జులుం మాడాలని చూశాడు, కానీ అవతల పొమ్మన్నాం. ఈ రోజున ట్రంప్ నువ్వు కంపు కొడుతున్నావు, మాకు అక్కర్లేదని చెప్పాం. ఆ చెప్పేటప్పటికి వాడు ఎక్కడ ఉండాలో అక్కడ ఉన్నాడు. అంతే కాబట్టి ఏ దేశానికి మనం జడకుండా అన్ని దేశాలు మన వెనకాల నడిచేటువంటి పరిస్థితికి ఈ రోజున మన దేశాన్ని తీసి తీర్చిదిద్దినటువంటి ఘనత ఈవేళ ప్రపంచంలో జగద్గురు స్థానాన్ని అందుకోవాలనేటువంటి ఉద్దేశంతో ప్రయాణం చేస్తున్నటువంటి వాడు నరేంద్ర మోడీ. ఆ రోజున ఎందుకు సాధ్యం కాలేదు, ఈ రోజున ఈ రోజున ఎందుకు సాధ్యమవుతున్నాయి? ఆ రోజున పరిపాలించిన వాళ్ళందరూ దొంగలు, దొంగ పేర్లు, ఈ కులం కాదు, ఈ మతం కాదు, వాళ్ళ దొంగలు, ఈ దేశం వాళ్ళు కాదు, వీళ్ళందరూ విదేశీ విదేశీ వాళ్ళు. అంతే కాబట్టి వీళ్ళకి కావలసినటువంటి భారతదేశాన్ని మళ్ళా మామూలుగా ముక్కలు చేయాలనే ఆలోచనతోటి పనిచేశారే తప్ప భారతదేశాన్ని అభివృద్ధి చేయాలనేటువంటి పద్ధతిలో ఏనాడు పని చేయలేదు. అది కాబట్టి ఇవాళ నరేంద్ర మోడీ గారు ఎన్ని పథకాలు, ఎన్ని రకరకాల, ఎన్ని అభివృద్ధి కార్యక్రమాలు ఇవన్నీ చేసినప్పటికైనా సరే దేశంలో ఎక్కడ చిన్న ఇన్స్టిట్యూట్ జరగకుండా ఈ దేశాన్ని పాలించుకుని ముందుకు తీసుకెళ్తూ రక్షణ వ్యవస్థను బలోపేతం చేసి ముందుకెళ్తున్నారు. ఎందుచేత ఇక్కడ సాధ్యమైంది? భారతీయుడు కాబట్టి. భారతీయుడిగా నరేంద్ర మోడీ పాలన ఆ రోజున వాజ్పేయి గారు భారతీయుడు కాబట్టి ఆ రోజున ప్రపంచాన్ని జడిపించగలిగాడు. ఈనాడు నరేంద్ర మోదీ గారు భారతీయుడు కాబట్టి భారతీయుడి చేతిలో పరిపాలన ఉంటే ఎలా ఉంటుంది, ఈ యొక్క విదేశీ యొక్క తొత్తుల చేతిలో పరిపాలన ఉంటే ఎలా ఉంటుంది, ఈ యొక్క ఎవలో వీళ్ళు ఎక్కడెక్కడి నుంచో వచ్చినటువంటి ఈ గ్యాంగ్ మనకు అవసరమా? ఇవన్నీ ఒక్కసారి భారత ప్రజలు ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి సందర్భంగా నేను తోటి భారతీయులందరినీ కోరుతున్నాను. దయచేసి ఆలోచించండి. మనం ఏమి ఏ ఆనాడు ఏం జరిగింది, ఈనాడు ఏం జరిగింది, ఈ యొక్క భారతీయుడు పరిపాలించి ఎలాగుంది, ఆ నాను భారతీయుడి ముసుగులో భారతీయుడి ముసుగులో విదేశాల నుంచి వచ్చి పరిపాలించే వాళ్ళు ఏ రకంగా ఉందనేది మన్మోహన్ సింగ్ లాంటి ఒక నిజాయితీ పరుడిని కూడా పరువు లేకుండా డమ్మీ చేసి నా ఆయన యొక్క పరువు పర్వతని నాశనం చేసినటువంటి సోనియా గాంధీని, ఈ యొక్క రాహుల్ గాంధీని వీళ్ళందరూ మనకు అవసరమా? అంత కాబట్టి ఈ రోజున విదేశీ యొక్క శక్తులతో చేతులు కలిపి ఈ రోజున మనల్ని అస్థిరపరచాలని చూసేటువంటి ప్రయత్నాలు అన్నట్లులోనే ఎక్కడికక్కడ భారతీయులందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. ఖచ్చితంగా వీళ్ళని తిప్పికొట్టాలి. రాహుల్ గాంధీ రోడ్డు మీద తిరగనీయకుండా చెప్పులు ఇచ్చి కొట్టండి అని చెప్పేసి సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. దయచేసి ఇక్కడ పార్టీలు కాదు, దేశాన్ని ఎవడు బాగు చేస్తాడో ఆడు మనకు నాయకుడు. అంత కాబట్టి నరేంద్ర మోదీ లాంటి నాయకుడు ఎక్కడన్నా ఒక కుంభకోణం ఉందా పదకొండు సంవత్సరాల్లో? ఎక్కడన్నా తప్పు పట్టుకోగలడా? కానీ ఇష్టం వచ్చినట్టు నరేంద్ర మోదీ గారి బట్టలు బట్టలు ఎంత రేటు, నరేంద్ర మోడీ గారి భోజనం ఎంత రేటు, నరేంద్ర మోదీ అది ఇది, ఈడి ఎదవ, ఈడు ఆగుడు, ఈడుని పనికిమాలోడు పనికిమాలోడు ఈడు గుట్టుకట్టు చేత కాదు, ఈడు అమ్మ గుట్టుకట్టు గుట్టుకట్టుకుంటూ చేత కాదు, వీళ్ళందరూ మామూలుగా ఎక్కడ ఏం మాట్లాడాలో చేత కాదు, పార్లమెంట్లోకి వస్తే ఎలాగ ఉండాలో తెలియదు. వీళ్ళు మామూలుగా పేర్లు పెట్టి ఈ దేశాన్ని అస్థిరపరుస్తున్నారు, ఈ దేశాన్ని అవహేళన చేస్తున్నాడు, ఈ దేశాల్లో శత్రువులతోటి వాళ్ళ చేతులు కలిపి వాళ్ళు ప్రయాణం చేస్తున్నారు, ఈ దేశాలు పండు తెచ్చుకునే వాళ్ళు ఇక్కడ ఇక్కడ రాజకీయాలు చేస్తున్నారు. కాబట్టి దయచేసి ఆలోచించడంతో భారతీయులందరికీ నమస్కరిస్తూ ఈ వీడియో పది మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయమని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. జై భారత్, జై హింద్.